Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం 1499 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, AI మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే 5వ తరగతి లోపు పిల్లలకు కేవలం 999 రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, 4th floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు, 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
తెనాలి ప్రజలను అభ్యర్థించినట్టే తెనాలి నియోజకవర్గ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నాదెండ్ల మనోహర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా చేశారు తెనాలి ప్రజలు. తెనాలిలోని ప్రతి ఇంటికి రక్షిత మంచినీటిని అందించాలన్న లక్ష్యంతో గత 12 ఏళ్ల కిందటే రక్షిత మంచినీటి పథకాన్ని ప్రారంభించారు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్, నేటి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. విజయవాడ నుండి నేరుగా పైప్ లైన్ ద్వారా కృష్ణా జలాలను తీసుకొచ్చే విధంగా 100 కోట్లతో భారీ ప్రాజెక్టును ప్రారంభించి పూర్తి చేశారు నాదెండ్ల మనోహర్. అయితే ప్రతి ఇంటికి రక్షిత మంచినీటి కనెక్షన్ ఇచ్చే ఏర్పాట్లు చేస్తుండగా ఆనాడు సమైక్యాంధ్ర ఉద్యమం ఉవ్వెత్తున సాగడంతో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు తీవ్ర వ్యతిరేకతతో ఉండి రాష్ట్రంలో ఏ ఒక్క ఎమ్మెల్యే గెలని పరిస్థితి ఏర్పడింది. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు 12 ఏళ్లు గడిచినా ఈ మంచినీటి పథకాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు ఉపయోగపడటం లేదు. గుంటూరు, విజయవాడ ప్రాంతాల ప్రజలకు దక్కని అవకాశాన్ని నాదెండ్ల మనోహర్ తెనాలి ప్రజలకు ఇచ్చినా అమలు విషయంలో తీవ్ర జాప్యం జరిగింది. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా రంగంలోకి దిగిన తనను మరలా ఎమ్మెల్యేగా గెలిపిస్తే తెనాలి ప్రజలకు పూర్తి స్థాయిలో దాహార్తిని తీర్చే రక్షిత మంచినీటి పథకాన్ని పూర్తిగా అమలు చేస్తానని హామీ ఇచ్చిన నాదెండ్లను ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించారు. ఈ రక్షిత మంచినీటి పథకాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మికంగా నిన్న తనిఖీ చేశారు.
అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించి బాధను వ్యక్తం చేశారు. తుప్పు పట్టిపోయి నిర్లక్ష్యానికి గురైన మిషనరీని చూసి కోపానికి గురయ్యారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా 100 కోట్లతో తెచ్చిన ఈ పథకానికి ఆదరణ కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై సీరియస్ అయిన రాష్ట్ర మంత్రి నాదెండ్ల 2 నెలల గడువు ఇచ్చారు. ఇచ్చిన టార్గెట్ లోపల పథకానికి పూర్వ వైభవం రావాలని హెచ్చరికలు జారీ చేశారు. ప్రతి ఇంటికి రక్షిత మంచినీటిని అందించాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్లాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మనోహర్ వచ్చారు, అభివృద్ధి తెస్తారు అన్న తెనాలి ప్రజల ఆకాంక్షకు తగ్గట్టుగా అడుగులు వేస్తున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. అందుకే తెనాలి ప్రజలు మెచ్చుకుంటున్నారు.
ఎక్విప్మెంట్ సరిగ్గా పనిచేస్తుందా?
పనిచేస్తుంది.
సర్వీసింగ్ చేయించుకోండి. ఏమైనా కన్జ్యూమబుల్స్ ఉంటే తెప్పించుకొని వాడండి. జాగ్రత్తగా నిలబెట్టండి దాన్ని. క్లీన్ అవ్వలేదు ఇన్ని రోజుల నుంచి. ఎందుకు క్లీన్ అవ్వలేదు ఇన్ని రోజుల నుంచి? ఏం ఫండ్స్ ప్రాబ్లమా? ఆయన ఏమైనా మీకు శాంక్షన్ చేయలేదా? మీరు వచ్చి ఎన్ని నెలలు అయిందండి? మరి ఏమండి ఎంఈ గారు, మీరు ఎప్పుడు రాలేదా?
When they need water supply, they can come here.
Big project, you're not able to showcase because of our own lack of interest. Okay, now I want some serious ATR on this. ఏదైనా నాకు మళ్ళీ నోట్స్ చూడడం ఇవన్నీ ఉండకూడదు. నాకు వర్క్ చేసి చూపించాలి. ఒక డెడ్ లైన్ అనుకుందాం, ఆ డెడ్ లైన్కి మళ్ళీ మనం వద్దాం. That's how I prefer. Don't keep on sending me some notes and messages and saying అద్భుతంగా ఉందని. ఏం అద్భుతంగా లేదు. నాకు వాటర్ క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వాలి ముందు, ఇమీడియట్గా చేయాలి. చాలా డేంజరస్గా ఉంది క్వాలిటీ లెవెల్. ఓకేనా? అవసరమైతే మనుషులు కావాలంటే తీసుకో కమిషనర్ గారి దగ్గర నుంచి, కానీ ఆ పొరపాటు చేయొద్దు, ఆ పొరపాటు చేయొద్దు. ఇమీడియట్గా దాన్ని టేకప్ చేయండి. చాలామందికి ఇది ఒక అపోహ, తెనాలిలో ఏముంది, మనకి 15 అడుగులకే మనకి మంచినీరు దొరుకుతుంది, మనం భూగర్భ జలాలు వాడుకోవచ్చు అనే ఆలోచనతోటి గతంలో ఉండేవాళ్ళు.
కానీ భూగర్భ జలాలు వాడడం వలన అక్కడ మంచినీరు దొరికే పరిస్థితి ఈరోజు లేదు. బాగా కలుషితం అయిపోయింది, ఆరోగ్య సమస్యలు వస్తాయి. భవిష్యత్తులో ఇంకా పెద్ద సమస్యలు వచ్చే పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే 15 అడుగులతో ఒకప్పుడు ఉన్న తెనాలి కాస్త ఈరోజు 130, 150కి ఆల్రెడీ వెళ్ళిపోయారు. అది కూడా ఉప్పు నీరు వస్తుంది మనకి, సుమారు 30 కిలోమీటర్ల వరకు ఉప్పు నీరు వచ్చేసింది సముద్రం తీరం నుంచి. అది చూసుకుని నేను నల్గొండలో అప్పుడు సభాపతిగా ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఫ్లోరోసిస్ సమస్య గురించి బాగా లోతుగా పరిశీలించా. కాబట్టి ఇది చాలా పొరపాటు, భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని మన ప్రాంతానికి మనం ఒక మంచి పథకం తీసుకొద్దామని ఈ రక్షిత మంచినీటి పథకం పైన ఫోకస్ చేయడం జరిగింది. ప్రాథమిక అంచనాల మేరకు 95 కోట్ల రూపాయలతోటి ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి, దిగువ కాదు ఎగువ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి, అంటే 365 రోజులు కూడా మనకి నీళ్ళు ఉండేటట్టు అక్కడి నుంచి ఒక భారీ పైప్ లైన్ 33 కిలోమీటర్ల పైప్ లైన్ వేసుకుంటూ వచ్చాం తెనాలికి. ఈ 33 కిలోమీటర్లు మెయిన్ స్టోరేజ్ ట్యాంక్ తీసుకొచ్చి అక్కడి నుంచి పట్టణంలో 14 ట్యాంకులు నిర్మాణం చేసి ఆ 14 ట్యాంకులు 12,50,000 లక్ష లీటర్లు సామర్థ్యం కలిగిన ట్యాంకులు ఇవి. కాకపోతే ఇది డిజైన్ చేసినప్పుడు రేపటి రోజున జనాభా పెరిగినప్పుడు కూడా మనం ఉపయోగపడే విధంగా ఈ స్కీమ్ ఉండాలనే ఆలోచనతోటి 12.5 లక్షల లీటర్లే కాకుండా 30 లక్షల లీటర్ల సామర్థ్యం కల రిజర్వాయర్స్ని మనం ఏర్పాటు చేసుకున్నాం తెనాలిలో. అంటే ఇప్పుడు ఉన్న దానికన్నా డబుల్ అయినా కూడా మన జనాభా మనకి నీటి కొరత ఉండదు. పట్టణంలో మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, బహుశా చాలామంది మర్చిపోయి ఉంటారు, 162 కిలోమీటర్ల పైప్ లైన్ వేసాం. 162 కిలోమీటర్ల పైప్ లైన్ వేసాం ఆ రోజున. ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి కొళాయితో మంచినీటి సౌకర్యం కల్పించాలి. కేవలం 200 రూపాయలు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ 200 రూపాయల చొప్పున మనం కనెక్షన్ ఇచ్చేవాళ్ళం. అటువంటి అద్భుతమైన స్కీమ్ తీసుకొచ్చి మన ప్రాంతానికి కృష్ణానది జలాలు తీసుకొస్తే నిర్వీర్యం అయిపోయింది ఈ పథకం. ఈ రోజున ఎక్కడ పోయినా వార్డుల్లో పర్యటిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ చూడండి సార్, కావాల్సిన పైపులు ఎట్లా ఉన్నాయి, ఇరిగిపోయినాయి, ఎక్కడికక్కడ మూసేశారు, మాకు నీళ్ళు రావడం లేదు, నీళ్ళు కొనుక్కుంటున్నాం మేము బాటిల్స్, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందనే విషయం మహిళలు ఎంతోమంది పాపం ఆవేదనతో వ్యక్తపరుస్తున్నారు. తెనాల్ని ఈరోజు మనం ఇతర నగరాలతో ఎందుకు పోల్చుతున్నాను, విజయవాడతోటి గుంటూరుతోటి నేను పోల్చడమే కాకుండా నేను ఏమంటానంటే ఆ నగరాల కన్నా మనకి గొప్పగా ఉన్నాయి మన వనరులు. దీనివల్లే మనకి అద్భుతమైన రక్షిత మంచినీటి పథకం ఉంది. గుంటూరులో లేదు, విజయవాడలో లేదు. ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో కూడా పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకుంటున్నారు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉంటున్నారు. కానీ అందరూ కూడా భూగర్భ జలాలను తీసుకొచ్చిన వాటర్ ట్యాంకుల ద్వారా సరఫరా జరుగుతుంది, కానీ పైప్ లైన్ ద్వారా ఎక్కడ జరగడం లేదు. అదే మన తెనాల్ని మనం అద్భుతంగా ప్లాన్ చేసి విస్తరించుకుంటే ఎవరు కూడా విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఉండడానికి ఇష్టపడరు, మన ప్రాంతాల్లో నివసిస్తారు. తెనాలంటే ఈ విధంగా ఉండాలనే ఆలోచనతో చేసిన పథకాన్ని ఈ విధంగా ఈరోజు కనీసం మెయింటెనెన్స్ చేయలేకపోయారు. పైప్ లైన్ ఒక్క కిలోమీటర్ వేయలేకపోయారు. ఉన్న పైప్ లైన్ కూడా వీళ్ళు సరిగ్గా సరఫరా చేయలేకపోతున్నారు. ప్రజలు అల్లాడుతున్నారు. ఈ రోజున ఈ వాటర్ సమస్య ఏంటి తెనాలికి అనేది నాకే అర్థం కావడం లేదు. తప్పకుండా దీన్ని సమీక్షించి ఇమ్మీడియట్గా ప్రతి ఇంటికి కూడా కృష్ణానది జలాలు అందే విధంగా కుళాయి ద్వారా మీకు ఇబ్బంది కలగకుండా రోజుకి 2 సార్లైనా కనీసం తెనాలి వాటర్ సప్లై మీకు వచ్చేటట్టు తప్పకుండా నేను చేస్తాను.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.